హాయ్ అండి, ఈరోజు రెసిపీ పుదీనా రైస్ అండి. ఈ పుదీనా రైసు పెరుగు చట్నీతో చాలా బాగుంటుందండి. ఈ రైస్ సింపుల్గా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ రైస్ తీసుకొని రెండుసార్లు శుభ్రంగా కడిగి వాటర్ పోసి అరగంట నానబెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వన్ కప్ పుదీనా, కొద్దిగా కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి వేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన కుక్కర్ పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక మసాలా దినుసులు వేసి వేయించుకోవాలి. తరువాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకొని టమాటా ముక్కలు వేసి మగ్గించుకోవాలి. టమోటాలు మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకున్న పుదీనా పేస్టు, కొద్దిగా బిర్యానీ మసాలా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసి అంతా ఒకసారి బాగా కలిపి కప్పు రైస్కి కప్పున్నర వాటర్ పోసి తగినంత సాల్ట్ వేసి అంతా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతేనండి, వేడివేడి పుదీనా రైస్ రెడీ. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.